T V triple nine news కి స్వాగతం. జయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక వినాయక నగర్ వద్ద ఉన్న For the People Charitable Trust chairman Viswanatha Harikumar ఆధ్వర్యంలో నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసరాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమా మహేశ్వరరావు, రూపమ్మ దంపతులు, తమ్ముడు టింకు, వందన దంపతులు, బాబా స్వామి రేణుక దంపతులు, పెద్దిరెడ్ల రాము, నాగమణి దంపతులు, పెద్దిరెడ్ల అప్పల నాగన్న పాత్రుడు, సతీష్ గంగాధర్, రాయల్ శ్రీను, మాలిన వెంకటరమణ, విజయ దంపతులు, For the People Charitable Trust joint secretary doctor Ravi Patrudu మరియు కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు గంగాధర్, నరేష్, శివ, బాబ్జీ, శ్రీను, దీపు, రాజేష్, పండు, మావయ్య, పెద్దిరెడ్ల వెంకటరమణ దంపతులు, దత్తి యూత్ ట్రస్ట్ ట్రెజరర్ శ్రావణ్ కుమార్, సభ్యులు మల్లేశ్వరరావు, నగేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందు ఫ్రేమ్ పట్టుకుని ముందుకు
అలా చుట్టిమనరా.
ఆ చుట్టేసి కట్టండి నాన్న.
వాళ్ళు కచ్చి అడిగారు.
అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు ఎప్పుడులాగే ప్రతి నెల మీకు నలభై రెండు మందికి కూడా పన్నెండు రకాల నిత్యావసర సరుకులు ఇస్తూనే ఉంటాం. ఎవరొకరు దాతలు వస్తూనే ఉంటారు. ఈరోజు మీకు ఈ సరుకులు ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం, ఇక్కడ ఇద్దరు దంపతులు కనబడుతున్నారు. వీళ్ళిద్దరూ కూడా కాలం చేసి సంవత్సరం అవుతుంది. ఆమె ఇద్దరు భార్యాభర్తలు అన్నమాట. కరోనా సమయంలో ఆవిడ కాలం చేశారు. ఆవిడ చనిపోయిన అతి కొన్ని నెలల్లోనే భర్త కూడా మరణించారు. అది కూడా అతి చిన్న వయసులో దేవుడు వాళ్ళని తీసుకెళ్ళడం అనేది చాలా బాధాకరమైన విషయం.
కానీ వాళ్ళ కాలం చేసినా సరే ఇటు స్నేహితులు అవనియండి, కుటుంబ సభ్యులు అవనియండి, వీళ్ళందరూ కూడా తన దంపతుల పేరు మీద ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే గతంలో వాళ్ళిద్దరి పేరు మీద స్పోర్ట్స్ కూడా స్పోర్ట్స్ కూడా కండక్ట్ చేసి ఉత్తరాంధ్ర జిల్లా స్థాయిలో వాళ్ళు పోటీలు కండక్ట్ చేసి వాళ్ళ యొక్క పేరుని ముందుకు తీసుకువెళ్ళారు. దానిలో భాగంగానే ఈరోజు పండు, తన పేరు జగన్ పండు అని పిలుస్తూ ఉంటారు అతను, ఇవాళ అతను చనిపోవడం జరిగింది. ఆయన పేరు మీద ఏదో మంచి పని చేయాలి అనే ఒక ఉద్దేశంతో గంగాధర్ నాకు ఫోన్ చేసి ఇలా మా పండుకి ఇలాగ ఉంది అన్న, ఇలా చేద్దాం అనుకుంటున్నాము, ఇలా మీ ట్రస్ట్లో ఉన్నారు కదా అంటే వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా చేయండి, మీరు అందరికీ అన్నదానం చేస్తూ ఉంటారు, కానీ మీరు ఇచ్చింది వాళ్ళకి మంత్లీ సరుకులు ఇస్తున్నారు, రోజు అన్నదానం అవుతుంది వాళ్ళకి, వాళ్ళిద్దరి పేరు మీద వాళ్ళు ఏ లోకంలో ఉన్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనగానే వీళ్ళందరూ కలిసి మీ నలభై రెండు మందికి కూడా పన్నెండు రకాల నిత్యావసర సరుకులు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. వాళ్ళు ఏ లోకంలో ఉన్న వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని ముందుగా కార్యక్రమం ముందుగా స్టార్ట్ చేసే ముందు ముందుగా వాళ్ళ తమ్ముడైన కింటూ దంపతుల్ని ముందుగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం ముందుగా. అదేవిధంగా స్వామి గారి దంపతుల్ని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రవి గారు ఒకసారి రావాలి. రవి గారు, బుజ్జి రా ఇక్కడికి వచ్చి బుజ్జి. మా trust joint secretary doctor Ravi గారు ఇవాళ ఆయన ప్లేస్లోనే నాలుగు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఆయన కరోనా కరోనా టైంలో మా ట్రస్ట్ తరపున ప్రతి ప్రతి ప్రతిరోజు వంద మందికి మేము అన్నదానం చేసేవాళ్ళము. దాంతోపాటు దాంతోపాటు కరోనా సమయంలో ఆయన కరోనా వస్తుందని భయం లేకుండా కరోనా పేషెంట్లకు వెళ్ళి ఉచితంగా వైద్యం చేసేవాళ్ళు. మా ట్రస్ట్లో ఇలాంటి వ్యక్తులు ఉండడం మేము చేసుకున్న అదృష్టం. కొంతమంది గురించి చెప్పాలి, మీకు తెలియాలి. అంటే ఇక్కడ కమ్యూనిటీ అనేది కాక పక్కన పెడితే జగన్ పాత్రుడు అంటే వాళ్ళు పాత్రులు అని అర్థం, ఆయన కూడా పాత్రులే. అంటే మ్యాక్సిమం ఆ కమ్యూనిటీలో సేవా బాగా ఉందని నేను గట్టిగా ఆశిస్తున్నాను. ఎందుకంటే తెలుస్తుంది వాళ్ళ స్నేహితులు ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా చేయడం. మా ట్రస్ట్లో సేమ్ అలా ఆ సంబంధించిన వ్యక్తి ఇలా మా ట్రస్ట్కి సుమారు ఈ పన్నెండు సంవత్సరాలు ఏ టైంలో మాకు అవసరం కావాలన్నా ముందుకు వచ్చి నిలబడతారు దేనికైనా సరే. పక్కన స్థలం ఆయనదే. ఫోర్ ఇయర్స్ పాటు మనం అక్కడే చేసుకున్నాం ప్రతి కార్యక్రమం, ఏ రోజు వద్దనే మాట అనేది లేదు అక్కడి నుంచి. ముందుగా ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పండు పండు యాక్చువల్గా మంచి వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్. అతనికి అసలు అనకూడదు కానీ అతనికి అసలు కాలం అనేది ఎంత తొందరగా వస్తుంది అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. పండు గురించి నాకు కొద్దిగా తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చెప్తారు, అది మనం తెలుసుకుందాం అసలు ఏటి ఏటి అనేది. మనిషి చాలా మంచివాడని బాగా తెలుసు, మంచి క్రికెట్ ప్లేయర్ అని తెలుసు నాకు. ఎందుకంటే నేను బాగా చూసి అంటే మనిషిని చూసేవాడిని కానీ పరిచయం లేదు, కానీ మనిషి అయితే వెల్ అండ్ గుడ్ పర్సన్. మంచిగా మంచిగా మ్యారేజ్ అయ్యే టైంకి ఇలా అవ్వడం చాలా బాధ, ఎందుకంటే మా ఏజ్ లాంటి పర్సన్ అతను కూడా. ఎందుకంటే అది మనకంట దానికి ఉన్న పెద్ద పెయిన్ఫుల్ ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలు జన్మనిచ్చి ఇద్దరు వెళ్ళిపోయారు, అది ఇంకా పెయిన్ఫుల్. ఇద్దరు కవల పిల్లలే. వాళ్ళకి వీళ్ళ ఫ్యామిలీ తోడయ్యి నిజంగా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళ పెద్ద వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేంత వరకు మేము ఉన్నామని ఈ రోజుల్లో ఎవరున్నారు, వదిలేయడమే, ఎంత డబ్బున్నా వదిలేయడమే. కానీ మేము ఉన్నామని ఫ్యామిలీ వాళ్ళు అందరూ తీసుకొని వాళ్ళకి మంచి లైఫ్ ఇచ్చారు. నిజంగా వాళ్ళకి నిజంగా పండు ఎప్పుడు పైనుంచి ఆశీర్వాదాలు ఇస్తూనే ఉంటాయి. ముందుగా మనం వాళ్ళు తాలూకు వాళ్ళు మాట్లాడే ముందు అందరూ ఒకసారి నించొని ఒక ఫైవ్ సెకండ్స్ వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని మౌనం పాటిద్దాం. ఒక ఐదు నిమిషాలు, జస్ట్ ఐదు సెకండ్స్.
కూడా ధన్యవాదాలండి. తను కిందటి సంవత్సరం ఇదే రోజున మా నుండి దూరం అయిపోయాడు. సో అప్పటి నుంచి కూడా మేమందరం కూడా ఏ ఏదైనా చేయాలనుకుంటే తనకి ఏ కార్యక్రమం అయినా సరే ముందుకి వచ్చి తన పేరున చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా తన పేరు మీద ఏదైనా చేయాలంటే ఒక పది మంది ఉన్నారండి ఇందులో. బట్ వాళ్ళకి పేర్లు కూడా బయటికి చెప్పకూడదు, ఎంత అమౌంట్ ఇస్తున్నారు కూడా అలాంటివి కూడా మేము ఎవరికి చెప్పము. అలాగా సర్వీస్ చేయడానికి ఒక పది మంది ముందుకు వచ్చారు. సో ఏ కార్యక్రమం చేయడానికైనా సరే మేము సిద్ధం అనే ఒక సపోర్ట్తో మేము వాడి పేరు మీద అన్నీ చేయగలుగుతున్నాం. అలాగే హరి ఏదైతే ఉన్నాడో ఫస్ట్ మాకు పరిచయం ఎక్కడంటే మా టోర్నమెంట్, మా ఊర్లో స్టేట్ లెవెల్ టోర్నమెంట్ చేసాం. అప్పటి నుంచి హరి పరిచయం మాకు. సో అప్పటి నుంచి తన స్టేటస్లు అవి నేను వాట్సాప్లో ఫాలో అవుతాను. తను కూడా సోషల్ సర్వీస్లో ముందుకు బాగా వెళ్తాడు. సో అదేవిధంగా తనకి పండు సంవత్సరికం వస్తుందనేసి ఆలోచనలో ఫస్ట్ మేము ఏంటనుకున్నాం అంటే భోజనాలు పెడదామనేసి అనుకున్నాం. అన్న సంతర్పణ చేద్దాం వాడి పేరు మీద ఎక్కడైనా అనేసి అనుకుంటే తన గైడెన్స్ తీసుకున్నాను. సో అన్న సందర్భం అనేది ఒక రోజుతో అయిపోద్ది బ్రదర్, సో నేను ఒక ఐడియా ఇస్తాను, మీకు ఓకే అంటే చేయండి అనగానే ఫస్ట్ ఇలా చెప్పాడు. ఒక నలభై రెండు మంది వృద్ధులు ఉంటారు, వాళ్ళకి ఏర్పాటు సరుకులు ఇవ్వండి, తన పేరు చెప్పుకుంటూ ఒక ఇరవై రోజులు తింటారు అందరూ అనేసి. వెంటనే నేను ఇందాక చెప్పినట్టుగా ఏదైతే ఒక పది మంది ఉన్నారో వాళ్ళకి చెప్పాను. వాళ్ళు నో అనుకుంటే అది ఎంత ఎస్టిమేషన్ అనేది వాళ్ళకు అనవసరం, ముందుకు వెళ్ళిపోండి, ఆడి పేరుని ఏదైనా మనం సక్సెస్ చేద్దాం అనే సపోర్ట్ ఉంటుంది మాకు ఎప్పుడు. సో ఈ యొక్క కార్యక్రమం హరి చేతుల మీదుగా సక్సెస్ఫుల్గా అవడానికి కారణం అండి ఫస్ట్. సో హరికి మా యూత్ మెంబర్స్ నుంచి, అలాగే పండు ఫ్యామిలీ నుంచి, మా ఫ్రెండ్స్ అందరి నుంచి మీకు ధన్యవాదాలు. Thank you so much Hari. ఇప్పుడు పండు కోసం మాట్లాడాలంటే హరి ఆల్రెడీ చెప్పాడు వెల్ ఎడ్యుకేటెడ్ అనేసి. సో ఎడ్యుకేషన్తో పాటు తన హెల్పింగ్ నేచర్ అనేది బాగా ఎక్కువ అండి తనకి. ఇప్పుడు ఏదైనా ఎవరికైనా ఒక ఆపద వచ్చింది అంటే ముందుగా మనం ఆలోచిస్తాం, సర్లే వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, ఎవరొకరు వస్తారులే అని ఆలోచిస్తాం. బట్ పండు అయితే అది కాదు, నేనే వెళ్తాను, నేనే చేస్తాను అనేటువంటి క్యారెక్టర్ తంది పండు. అటువంటి వాడిని మేము కోల్పోయాం. ఇప్పటికీ కూడా తనంతే సారీ ఏమనుకో ఇప్పటికి సంవత్సరం అవుతుందండి. తను తలుచుకునే రోజంటూ లేదు. తలుచుకునే రోజంటూ లేదండి. అందరికీ కూడా.